శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నీ కూడాను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా రాశి ఫలితాలు ఈ నెల నాకు ఎలా ఉంటుంది, జాతకం, నేను ఆర్థికంగా బాగుంటానా, ఉద్యోగం బాగుంటుందా, వ్యాపారం బాగుంటుందా, వివాహం వస్తుందా, చక్కగా చదువు వస్తుందా, నా ఉద్యోగం చక్కగా ఉంటుందా, ఎన్నెన్నో సమస్యలతో ఎన్నెన్నో ప్రశ్నలతో అందరూ ఉంటున్నటువంటి ఒక సమయంలో అక్టోబర్ నెల ప్రారంభమే శరన్నవరాత్రులతో ప్రారంభమవుతున్నాయి కాబట్టి అందరూ కూడా క్షేమంగా ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటూ, ముందుగా జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ప్రార్థన చేయండి, అన్ని చక్కగా ఉంటుంది. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని అనుకుంటే గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్య భగవానుడు పదకొండవ స్థానంలో కన్యారాశిలోను, పదిహేడు తర్వాత తులారాశిలోను, చంద్రుడు పదకొండవ స్థానంలో, కుజుడు కర్కాటక రాశిలో, బుధుడు తులారాశిలో, గురుడు వృషభ రాశిలో, శుక్రుడు సింహరాశిలో, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలో పదకొండవ స్థానంలో ఉన్నారు. ఈ నెల మీకు స్వయం వృత్తి చేసేవాళ్ళు అంటే ఈ యొక్క డాక్టర్స్, అడ్వకేట్స్, తర్వాత డిఫెన్స్, పోలీస్ డిపార్ట్మెంట్స్ లేదా గవర్నమెంట్లో సర్వీస్ సెక్టార్, మున్సిపల్, అన్ని రకాలుగా సర్వీస్ సెక్టార్స్ ఉంటారు చూసారా, అందరికీ కూడా ఇది శుభ సమయం అని కూడా చెప్పచ్చు. ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. పారిశ్రామికవేత్తలకి కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ధైర్యం పెరుగుతుంది, ప్రయాణాలు లాభిస్తాయి, ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలకి గౌరవం పెరుగుతుంది, శుభవార్త కూడా వింటారు. మీరు ఎంటర్ప్రెనర్గా కూడా అయ్యే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. గురువు ఏడవ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగంలో ఇరు వర్గాల వారికి కూడాను మంచి భాగస్వామ్యంపై అధికార మద్దతు లభిస్తుంది. సూర్యుడు పదిహేడు తర్వాత పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల ప్రయత్నాలు కాస్త ఆలస్యమైన శని నాలుగో స్థానంలో ఉండడం వల్ల కష్టపడి పని చేయవలసిన ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు సాధిస్తారు. మిశ్రమమైన కూడా సాధించే అవకాశాలు బాగా ఉన్నాయి. గురువు ఏడో స్థానం ఉండడం వల్ల వ్యాపార భాగస్వామ్యం లాభిస్తుంది. శుక్రుడు పదవ స్థానంలో ఉండడం వల్ల కొత్త కస్టమర్లు, ఒప్పందాలు బాగా వస్తాయని కూడా చెప్పచ్చు. బుధుడు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్త. మీ యొక్క డాక్యుమెంట్స్ అని ఇంటి పత్రాలు అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టండి. కాస్త వృశ్చిక రాశి మిత్రుల మీరు స్వతహాగానే కాస్త కోపిష్టిగా ఉంటారు, కాస్త జాగ్రత్త. గురు భగవానుడు కాస్త మీకు తగ్గుకున్నాడు కాబట్టి గురు భగవాన్ని ప్రసన్నం చేసుకోండి, చాలా మంచిదని కూడా చెప్పవచ్చు.
ఇంకా విదేశాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, సూర్య భగవానుడు బుధుడు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల విదేశీ యాత్రలు, ఉద్యోగం, విద్య అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలం. మేము చదివి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నామండి, ఉద్యోగం రావట్లేదండి, గెట్ రెడీ, మంచి ఆఫర్ లెటర్స్ రాబోతున్నాయి. కానీ ఆలస్యం మాత్రం తప్పదు. రాజకీయ నాయకులకి గురుడు ఏడో స్థానంలో ఉండడం వల్ల ప్రజా మద్దతు పెరిగే అవకాశాలు ఉన్నాయి. శని నాలుగో స్థానంలో ఉండడం వల్ల ప్రతిపక్షం నుంచి విమర్శలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా పడండి. రైతులు వర్షపాతం అనుకూలం, పంటలు సగటుగా ఉంటాయి, ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మార్కెట్ పెట్టుబడులు మంచి అవకాశాలు, షేర్ మార్కెట్లో మంచి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు. రిస్కీ పెట్టుబడులు మానుకోండి. రియల్ ఎస్టేట్ వారికి భూములు, ఇల్లు కొనుగోలు ప్రయత్నాలు ఉండొచ్చు, కానీ ఆలస్యం తప్పదు. చంద్రాష్టమం పదకొండు అక్టోబర్ సాయంత్రం ఆరు గంటల యాభై మూడు నిమిషాల నుండి అక్టోబర్ పద్నాలుగు ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం: మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి గారికి ప్రార్థన చేయండి. శనివారం శివాలయంలో నువ్వుల నూనెతో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, అన్నదానం చేయండి. ఆదిత్య హృదయం మీ ఆరోగ్యాని కోసం చేయండి. ఆరోగ్యం మాత్రం ఈ నెల మిశ్రమంగానే ఉందని చెప్పబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన, ఏమైనా శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట దిక్కు దక్షిణం. శుభ సమయం ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు అనుకోవచ్చు. వృశ్చిక రాశి మిత్రులారా, మీ ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మీకు మేము రిప్లై ఇస్తాం. విజయోస్తు. కరుంగాలి మాల. ఈ కరుంగాలి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం? అసలు ఇది నిజమా అని అంటే అవునండి, చాలా అతి శక్తివంతమైనటువంటి యొక్క మాల కరుంగాలి కట్టే అంటారు. ఇది వెస్టర్న్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది. తొంభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఒక చెట్టు అది పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత కరుంగాళిగా మారుతుంది. ఈ కరుంగాళి వృక్షం తమిళనాడు, కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి యొక్క మాల మీకు కావాలంటే గమనించి చూడండి. పూర్వీక రాజ పరంపర కోటల్లో ఆ దాళమందిరాలు, పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరుంగాళి కర్రతో తయారు చేస్తారు. ఎందుకంటే లైఫ్ ఎక్కువ, దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని. మరి ఇది ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం, ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది. ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది, ఆరోగ్యం బాగుపడుతుందండి. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇది దీనివల్ల ఉపయోగం. ఏమండి, ఏవో దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులైపోతారు, ఐశ్వర్యవంతులు అయిపోతారని ఒక చిన్న అపోహ ఉంది. అలాంటి అపోహలకంతా వెళ్ళకండి. ఆరోగ్యం బాగుందా?
ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. నెగటివ్స్ పోయిందా, ఐశ్వర్యం వచ్చేసింది కదా. అలాంటివి చేయండి, తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది. ఈ సైజ్ వైజ్గా ఉంటుంది. మన దగ్గర సిక్స్ ఎంఎం అని, ఎయిట్ ఎంఎం అని, టెన్ ఎంఎం అని ఉంటుంది. కావాల్సిన వారు దాన్ని సంప్రదించండి. మరి ఈ మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి, కొన్ని పాటించక తప్పదు. మధుమాంసాలకి దూరంగా ఉండండి. ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి. మరణాల దగ్గరికి, చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి. అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది. ఈ యొక్క కరుంగాళి మాల. మరి ఈ కరుంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే, ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు. ఇంకా కొంతమంది గొప్ప వాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని, వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. దౌర్భాగ్యం, అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? గుర్తుపెట్టుకొని మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది. ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం. ఎక్కడెక్కడ మనం పూజ చేసాం, చండీ హోమం ఎలా చేసాం, సుదర్శన హోమం చేసాం, మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంతకుముందు మనం వదిలాం. మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి, ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి, ఆ కార్డులోనే ఉంటుంది ఒక నంబర్, ఆ నంబర్ కాల్ చేసి ఏమండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా, ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు, అవునండి మేము వీళ్ళ కోసం చేసామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు. మన సంస్థ పేరు పూజా ద్రవ్యం ఎయిటీన్, ఎవరు అడిగినా చెప్పేస్తారు. ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడి తీసుకోండి. ఏం చేస్తారు, ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి. ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం, మంత్రాన్ని కూడా జపం చేయండి. ఒక ఫోన్ అంటే దానికి ఎలా చార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం, ఆ మంత్రంతో జపం చేయండి. ఈ యొక్క మాల మీకు కావాలి కదా, కావాలనుకున్నవారు మా కింద నంబర్ చూసారా, ఆ నంబర్కి వాట్సప్ చేయండి నాకు మాల కావాలని. మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు. మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా. మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుని సంప్రదించి తెలుసుకోండి, లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి. అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము.